నమస్కారం, పూజా టీవీకి స్వాగతం. నేను సహస్ర. వామాచారాలు, దక్షిణాచారాలు అనే పేర్లు మీరు ఎప్పుడైనా విన్నారా? అయితే వినకపోతే ఇప్పుడు తెలుసుకోండి. మనందరికీ తెలిసిన వాడుక భాషలోనే సాధారణ పూజలు, క్షుద్ర పూజలు అన్నమాట. అయితే నిజంగానే సాధారణ పూజల గురించి అయితే అందరికీ తెలుసు, కానీ క్షుద్ర పూజల గురించి పూర్తిగా ఎవరికీ తెలియదు. నిజంగా ఈ క్షుద్ర పూజల వల్ల అలాంటి ఫలితాలు మన మీద ఉంటాయంటారా? ఇలాంటి సందేహాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు Mynampati Murali Sharma గారు. మరి గురువుగారిని అడిగి ఈ క్షుద్ర పూజలు ఎలా పనిచేస్తాయి, అసలు క్షుద్ర పూజలు అంటే ఏంటి? జనరల్గా క్షుద్ర పూజలు అంటే ఒక నెగిటివ్ వైపుతోనే ఉన్నటువంటి పదం అని మనందరికీ తెలుసు, కానీ దీంట్లో మంచి కూడా ఉందని అని అయితే ఆయన చెప్తున్నారు. మరి అది వాస్తవమా? ఇంకా క్షుద్ర పూజలు చేసిన తర్వాత ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఈ అంశాలన్నీ గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, సో వామాచారాలు, దక్షిణాచారాలు ఇవి ఇది ఎవరైనా చేస్తారో దక్షిణాచారాలు, కానీ వామాచారాలు చేయడం అంత సులభం కాదు.
ఉమ్. అవునండి. అవును.
దానికి చాలా నిష్ఠ ఉండాలి. చాలా చాలా అంటే సీరియస్గా దాని మీద ప్రాక్టీస్ చేస్తేనే తప్ప వాళ్ళకి అది రాదు చేయడానికి అని అంటుంటారు.
అవునండి.
మరి ఒకవేళ ఈ వామాచారాలు చేసేవారు ఎక్కడుంటారు?
ఉమ్.
చేస్తే మన తెలుగు తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నారా?
ఉమ్. నమస్కారం అండి. జై గురుభ్యో నమః. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ మధ్యకాలంలో కూడా ఒక వామాచారం గురించి కూడా ప్రజలలో ఆదరణ పెరుగుతున్నది.
నిజమా గురుగారు?
ఇది గమనించాల్సిన విషయం, ఇది వాస్తవము. ఎందుకంటే మేము అనేక మంది భక్తుల ఇంట్లో కూడా చూసినప్పుడు క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు వాళ్ళ ఇళ్లలో గమనించడం జరిగింది. ఎందుకంటే సాధారణంగా మామూలుగా చేసుకునే పూజలు ఉంటాయి, సాధారణ పూజలు. అవి ఒక మనిషి అనేటువంటి వాడు తన జీవితకాలంలో భగవంతుడి అనుగ్రహం ఉంటేనే తనకి అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి, భగవంతుడు తన కోరికలు తీరుస్తారనే ఉద్దేశంతో భగవానికి భగవంతుడికి పూజ చేస్తారు. ఎక్కువ మందికి పూజ చేసిన వాళ్ళలో దాదాపు తొంభై శాతం మందికి కూడా భగవంతుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. కొంతమందికి మాత్రమే వారి పూర్వకర్మ ఫలితంగా కూడా కొన్ని జరగకపోవచ్చు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం మటుకు పూజ చేసిన ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది. ఇది నూటికి నూరు శాతం నిజం. మనం గమనించినట్లయితే బయట గమనించిన వాళ్ళలో ఎంతో అష్టైశ్వర్యం అనుభవించే వాళ్ళు, బాగా ధనవంతులు, గొప్ప సినిమా స్టార్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వీళ్ళం పెద్ద స్పోర్ట్స్ మెన్, వీళ్ళందరూ కూడా అంతర్గతంగా చూస్తే వాళ్ళ గురించి కూడా పూజలు జరిగే ఉంటాయి నూటికి నూరు శాతం.
రాజకీయ నాయకులుగా, స్పోర్ట్స్,
కొంతమంది నాస్తికులు ఉండొచ్చు వాళ్ళలో. ఒక ప్రముఖ హీరో ఉన్నాడు, ఆయన నాస్తికుడు, అక్కినేని నాగేశ్వరరావు గారు.
ఉమ్.
ఇందులో మనం దాచేది కూడా ఏం లేదు.
ఆయన నమ్మడా అండి ఇలాంటివి?
అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే నాగార్జున వాళ్ళ నాన్న.
నమ్మడా ఇలాంటివి ఏవి?
ఆయన సాధారణ పూజలు కూడా నమ్మేవాడు కాదు. ఎందుకు నమ్మడంటే అక్కినేని నాగార్జున వాళ్ళ అమ్మగారు అన్నపూర్ణమ్మ ఆమె పేరు. ఆమెకి ఒక నాగదోషం ఉంది. ఆమెకు నాగదోషం ఉండి చాలా కాలం వివాహం కూడా కాలేదు. ఆ సమయంలో కూడా ఈ యొక్క నాగేశ్వరరావు గారు అప్పుడు అంటే కొత్తగా నాటకాలు వేసుకునేవారు. ఆ సమయంలో దాదాపు స్వాతంత్రం వచ్చిన ఆ సమయంలో నాటకాలు వేసుకున్న తర్వాత సినిమా ఫీల్డ్లో అప్పుడే ఎంటర్ అయ్యారు. మొదట్లో ఆడవేషాలు వేసేవాడు ఆయన. ఆయన నాస్తికమైనటువంటి ఆలోచనలు ఎక్కువ ఉండేవి. ఆయన ఇటువంటి నమ్మకం ఉండవు కాబట్టి ఆయన ఇంకా ఆమెను వివాహం చేసుకున్నారు. ఆ విధంగా వాళ్ళకి వివాహం అయింది. నాగేశ్వరరావు గారు చాలా పేద వ్యక్తి, సారీ మన అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా పేద వ్యక్తి. కేవలం కొన్ని ఎకరాల పొలం మాత్రం ఉండేది. అన్నపూర్ణమ్మ గారు బాగా డబ్బున్న ఆమె.
అప్పుడే
అప్పుడే ఆమె చాలా రిచ్ రిచ్ కిడ్ ఆమె, బాగా డబ్బున్న మహిళ ఆమె.
ఓకే. కానీ అప్పటికే ఆవిడకి వివాహం ఎక్కువ అంటే త్వరగా కలేదు.
ఆమెకు పెళ్లి జరిగేది కాదు, ఎవరు చేసుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆమెకు కొన్ని దోషాలు ఉన్నాయి ఉన్నాయని ఆమె ఎవరు వివాహం చేసుకునేవాళ్ళు కాదు. ఆ సందర్భంలో వాళ్ళ కులం వాళ్ళ కులమే కాబట్టి ఇతను నాగేశ్వరరావు గారిని ఆమెకి ఇచ్చి వివాహం చేశారు. నాగేశ్వరరావు గారు నాస్తికుడు కాబట్టి నేను ఇవన్నీ నమ్మను అని చెప్పేసి కూడా ఆమె పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ ఫలితం మొదటి నుంచి కూడా వాళ్ళ మీద పడుతూనే ఉంది. అందుకే వాళ్ళ ఇంట్లో అందరి ఇంటి పేరు ఇంటి వాళ్ళ పేరు ముందు నాగా అనే పేరు వస్తుంది, గమనించండి. నాగేశ్వరరావు, నాగ చైతన్య, ఇట్లా నా నాగా అనే పేర్లు అందరికీ ఉంటాయి.
అంటే వాళ్ళ నా అంటే వాళ్ళ నాన్న పేరు నాగేశ్వరరావు కదా, ఆయనకి నమ్మకమే లేదా అంతకుముందు?
అలా అని కాదు, నాగదోషం ఉంది, నాగసర్ప దోషం ఉందని వాళ్ళు పెట్టుకుంటారు.
అవును అవును, వీళ్ళ పిల్లలకైతే ఉంది, మరి నాగేశ్వరరావు కూడా నాగని వచ్చింది, కానీ నాగని ఉంది కదా.
నాగేశ్వరరావు గారు అసలు నమ్మకమే లేదు. పే కలిసి వచ్చిందేమో అట్లా ఆయనకి అట్లా కలిసి వచ్చింది. కానీ నాగా అనేది అందరి పేర్లలో కూడా ఉంది.
నాగ నాగార్జున
నాగార్జున వాళ్ళకందరికీ నా నాగ చైతన్య, వాళ్ళ కుమారుడు నాగ చైతన్య. వాళ్ళకి ఏంటంటే ఎవరు పెళ్లి చేసుకున్నా సరే వాళ్ళ కుటుంబంలో ఫ్యామిలీ ఒకసారైనా సరే వివాహ బంధం విచ్ఛిన్నమవుతుంది. అది వాళ్ళ కుటుంబంలో గమనించండి, ఎవరిని గమనించినా సరే పెళ్లి చేసుకుంటే పెళ్ళి ఒకసారి కొలాప్స్ అవటం జరుగుతుంది.
అవును,
నాగేశ్ నాగ నాగార్జున గారు మొదట పెళ్లి చేసుకున్నారు, డైవర్స్ అయిపోయింది.
అఖిల్కి కూడా
తర్వాత నాగ చైతన్య గారు పెళ్లి చేసుకున్నారు, సమంతని డైవర్స్ అయిపోయింది.
డివోర్స్ అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు అఖిల్ గారు ఒకని ఒకని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది.
అఖిల్ కూడా ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసింది.
ఇప్పుడు ముస్లిం ఆమెను చేసుకున్నాడు చివరికి.
ఆ ముస్లిం అమ్మ.
అఖిల్ ముస్లిం ఆమెను పెళ్లి చేసుకున్నాడు పోయి. ఎందుకంటే వాళ్ళకి నాగ చైతన్య వాడు బ్రాహ్మణ ఆమెను చేసుకున్నాడు ద్వితీయ వివాహము. అఖిల్ చేసుకున్నాము ముస్లిమ్స్,
జైనబ్ జైనబ్.
జనాభా సంథింగ్ పేరుంది జైనాబ్. కానీ ఆయన చాలా గొప్ప పని చేశాడు, ఎందుకంటే హిందూ మత ఆచారంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయంలో మటుకు అఖిల్ని అందరూ చాలా ప్రైజ్ చేస్తున్నారు. సో ఇదమైన దోషం ఉంటుందన్నమాట.
ఈ విధమైనటువంటి దోషం ఉండటం అనేటువంటి దానివల్ల ఆయన నమ్మకపోయినప్పటికి కూడా మనం ఇక విషయంలోకి వద్దాం. ఆయన భార్య అయినటువంటి అన్నపూర్ణ గారు దేవుని విపరీతంగా నమ్ముతారు. ఆమె విపరీతమైన పూజలు చేస్తారు. ఆయన చేసే పూజల వల్ల నాగేశ్వరరావు గారికి సక్సెస్ ఉండేది.
ఆహా, అలానా? నేను అదే యాక్చువల్ అడుగుదాం అనుకున్నా. అసలు పూజ నా ఎక్కువ పూజలు చేయడం వల్ల ఆస్తిపరులు ప్రముఖులు అవుతున్నారని, నాగేశ్వరరావు నాస్తికుడు అంత గొప్ప స్టార్ ఎలా అయ్యాడు అనేది.
అవును, ఎలా అయ్యారు? ఆయన భార్య చేస్తుంది.
ఆహా.
ఇది రామాయణం. అందుకే పెద్దవాళ్ళందరూ రామాయణ భారతం అని చదవమని చెప్తుంటారు. రామాయణంలో ఉంది. రామాయణంలో ఏమవుతుందంటే రావణాసురుడు ఆయన భార్య ఉంటారు, రా మండోదరి.
మండోదరి.
రావణాసురుడు అనేటువంటి ఆయన ఆయన భక్తే, ఆయన పరమేశ్వరుడి భక్తుడు, ఆయన విపరీతంగా కూడా పరమేశ్వరుడు ఆరాధించేవాడు. అయినప్పుడు కూడా ఆయన యుద్ధం చేసినప్పుడు చివరిలో రాముడికి రావణాసురుడు యుద్ధం జరిగినప్పుడు రాముడు ఎంత యుద్ధం చేసినా రావణాసురుడు ఓడిపోడు. అప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది, ఏంటి ఎంత యుద్ధం చేసినా ఇతను ఓడిపోవట్లేదు, మరలా మళ్ళీ వస్తూనే ఉన్నాడు, ఇప్పుడు ఇతను ఎంతకాలం యుద్ధం చేయాలనుకుని రాముడికి సందేహం కలుగుతుంది. అప్పుడు విభీషణుడిని అడుగుతాడు, ఎందుకు రావణాసురుడు ఓడిపోవట్లేదంటే రావణాసురుడికి అతనికి మెయిన్ బలం ఏంటంటే అతని భార్య. ఆమె రహస్యంగా ఈ యొక్క అండర్ గ్రౌండ్లో ఈ యొక్క భూమికి కింద ఒక గృహం నిర్మించేవాళ్ళు, భూగృహం అని. అందులో ఆమె రహస్యంగా కొన్ని క్షుద్ర పూజలు చేపిస్తుంటుంది. ఆ పూజలు చేపించడం వల్ల ఆ శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తి ఉండటం వల్ల రావణాసురుడిని ఎవ్వరు కూడా ఓడించలేరు అని ఈ యొక్క రహస్యాన్ని బయటపెడతాడు విభీషణుడు. అది తెలుసుకున్నటువంటి రాముడు ఏంటంటే అప్పుడు ఒక పంపించేసి అండర్ గ్రౌండ్లోకి ఈ యొక్క భూగృహంలో మండోదరి చేసేటువంటి పూజను విచ్ఛిన్నం చేస్తారు.
ఈ ఆపిస్తారు.
ఆ తర్వాత రావణాసురుడు ఓడిపోవడం, చనిపోవడం ఇదంతా జరుగుతుంది.
ఈ క్షుద్ర పూజలు ఏ ఎవరిని పూజిస్తుంటారు? ఏ దేవుళ్ళని?
సాధారణంగా ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే త్రిమూర్తులు, వీళ్ళందరూ సాత్విక పూజలు కూడా చేస్తుంటారు. ఈ పార్వతీదేవికి ఒక గణం ఉన్నారు. ఈ యొక్క కాళీ కాళీమాత, ఇంకా కాళరాత్రి, ఇలా కొంతమంది ఉంటారు. అలా కూడా కాకుండా ఈ యొక్క అమ్మవారు ఉంటారు, సతీదేవి అని. పార్వతీదేవి పార్వతీదేవి కాక వివాహం చేసుకో ముందు భార్య పరమేశ్వరుడికి. ఈ సతీదేవి అనేటువంటి ఆమెకు ఒక కథ ఉంది కదా, ఆమె శివుడిని కూడా ప్రేమ వివాహం చేసుకుంటుంది. ఆ సమయంలో వాళ్ళ నాన్నకి నచ్చకపోవడం, ఆమెను దూరంగా పెట్టేస్తారు.
అవునవును. అప్పుడు భస్మ
అప్పుడు ఒక యజ్ఞం చేసినప్పుడు వీళ్ళని పిలవరు, దక్షయజ్ఞం అంటారు దాన్ని.
దక్ష యజ్ఞం.
ఆమె తండ్రి పిలవకపోయినా సరే భర్త చెప్పిన మాట వినకుండా యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ ఆమె అందరిని కూడా నిరాకరణ చూపించి అవమానిస్తారు. అప్పుడు ఆమె బాధపడిపోయి అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు వచ్చేసి వాళ్ళందరినీ కూడా నాశనం చేయడం ఇదంతా జరుగుతుంది. అప్పుడు ఆమె శవాన్ని కూడా భుజం మీద వేసుకుని పరమేశ్వరుడు కూడా తిరుగుతూ ఉంటే అప్పుడు అలా దిమ్మరి అయిపోయాడని చెప్పేసి అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా సతీదేవి యొక్క శరీరాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా విసిరివేయడం జరుగుతుంది. అనేక ప్రదేశాల్లో అవి పడతాయి. వాటిని శక్తిపీఠాలు అంటారు.
అవును.
ఈ పడినటువంటి ప్రాంతాలలో కూడా
ఈయన పరమేశ్వరునే నరికేసే, అది పరమేశ్వరునే నరికేస్తారు విష్ణువు.
సతీదేవి శరీరాన్ని పరమేశ్వరుడు విష్ణుమూర్తి.
ఎందుకని?
ఎందుకంటే సతీదేవి శరీరాన్ని శివుడు ఆమె తన భర్త ఆమె శవాన్ని తన భుజం మీద వేసుకొని ఇంకా తిరుగుతూ ఉంటాడు దిమ్మర్లాగా. ఇంకా తన కైలాసాన్ని పట్టించుకోడు, ఎవరిని పట్టించుకోడు. మరి పరమేశ్వరుడు అన్నీ వదిలేసి అలా తిరుగుతుంటే ఎలా? ఆయన ఆయన సంబంధించినటువంటి కొన్ని కర్తవ్యాలు ఉంటాయి కదా పరమేశ్వరుడు, అవన్నీ ఇంక పట్టించుకోకుండా భార్య చనిపోయిందని దిగులతో తిరుగుతూ ఉంటాడు. అందుకని విష్ణుమూర్తి కూడా ఆ విధమైన పరిస్థితి తొలగించాలని చెప్పేసి ఆమె శరీ సతీదేవి శరీరాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తారు. మొత్తం శరీరం తల నుంచి కాళ్ళ వరకు కట్ చేసి ఇలా విసిరివేస్తారు.
మొత్తం.
అవి భారతదేశంలో మొత్తం వివిధ ప్రాంతాల్లో పడతాయి. వాటన్నిటి కూడా శక్తిపీఠాలు అంటారు.
అవును, శక్తిపీఠ.
ఒక్కొక్క ఒక్కొక్క శరీర భాగం పడిన చోట ఒక్కొక్క గుడి ఉంటుంది.
అవును.
ఆ విధంగా అనేక చోట్ల ఉన్నాయి. వీటిలో అమ్మవారి యోని భాగం ఉంటుంది. యోని భాగం కూడా ఇక్కడ నార్త్ ఇండియాలో పడింది.
కామాఖ్య టెంపుల్.
అక్కడ కామాఖ్య పీఠం అంటారు. అక్కడ క్షుద్ర పూజలు, వామాచారకు సంబంధించిన పూజలు కొన్ని చేస్తారు. అంటే వాళ్ళు శుభం కోసమే చేస్తారు. పిల్లలు కా పిల్లలు పుట్టబోతే పిల్లలు పుట్టాలనే కోరికతోటి రెండు చేస్తుంటారు. ఇంక ఈ క్షుద్ర పూజల గురించి వస్తే ఏంటంటే కొంతమంది కాళీమాత ఉపాసకులు ఆమె తొందరగా ఉపదేశిస్తుంది. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా శత్రువులను నాశనం చేయాలనేటువంటి వాడు, రాజకీయ నాయకులు కొంతమంది, అధికారం రావాలి, ముఖ్యమంత్రి కావాలి, ఇటువంటి కోరికలు ఉండేటువంటి వాళ్ళు కూడా క్షుద్ర పూజలు చేపిస్తారు.
అలా ఉన్నారా గురువుగారు ఎవరైనా చేసిన వాళ్ళు?
ఉన్నారు. మన తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు గారు నగ్న పూజలు చేశారు. ఒక శవం మీద అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా కూర్చొని ఆయన క్షుద్ర పూజలు చేశారు, శవ పూజ చేశారు అనేటువంటిది కూడా ఆ సమయంలో ప్రముఖంగా వార్తలు వచ్చినాయి.
నిజమా గురుగారు?
అవి కొంతమంది పత్రికల వాళ్ళు కూడా ప్రచురించడం జరిగింది. ఆ సమయంలో అది పెను దుమారం కూడా చెలరేగింది. కొంతమంది ఇది వాస్తవం కాదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా వార్త వచ్చినప్పటికి కూడా ఆ పూజ జరిగిన తర్వాతే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా స్థిరంగా పరిపాలన చేశారు. ఇది వాస్తవం. ఇక్కడ మొదట్లో ఎన్టీ రామారావు గారు పదవి కోల్పోయారు. ఆ తర్వాత ఆయన పూజలు చేశారు. దాని తర్వాతే ఆయన ముఖ్యమంత్రిగా అనేక కాలం కూడా కొనసాగారు అంటారు. అలాగే ప్రముఖ హీరోయిన్ రష్మి గారు, రష్మిక గారి గురించి అందరికీ తెలుసు. ఆమె కొన్ని క్షుద్ర పూజలు, ఈ ఈ నగ్న పూజలు కొన్ని చేయించారు. చేయించడం వల్లనే ఆమె తర్వాత గొప్ప స్టార్గా ఎదిగారు అని కూడా అంటారు. అంతకుముందు ఆమె మామూలు హీరోయిన్, జస్ట్ ఎంట్రీ లెవెల్లో ఉన్నారు. మ్యారేజ్ కూడా ఫిక్స్ అయిపోయింది ఆమెకి. ఫిక్స్ అయిపోయి ఒక కన్నడ హీరో రిషబ్ శెట్టి అనుకుంటా, ఆయనతో ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
రిషబ్ శెట్టి.
అయినప్పుడు కూడా ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఆమె యొక్క పూజల ఫలితంగా పూజలు చేసిన తర్వాత ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయింది. ఆమె ప్రముఖ హీరోయిన్గా కూడా ఎదిగారు. ఆమె పూజలు చేయించారు, అది కూడా వాస్తవం. తర్వాత ఇప్పుడు ఒక పెద్ద స్టార్ అయిపోయింది. ఒక సాధారణ హీరోయిన్ స్థాయి నుంచి ఇప్పుడు ఒక ప్రముఖ స్టార్ అయిపోయింది.
అవును.
ఈ విధంగా ఉంటాయి క్షుద్ర పూజల వల్ల ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. కానీ వాళ్ళు మంచి కోసం చేసుకుంటారు.
అంటే వశీకరణ చేసుకోవటం, ఇప్పుడు జనాలను ఆకర్షించుకోవటం చేయటం, ఈ విధమైనటువంటి పెద్ద పెద్ద పూజలు ఉంటాయి.
జనాల ఆకర్షణ పొందడానికి.
అవి ఏంటంటే సాధారణ వ్యక్తులు కూడా చేయరు. వాటికి ప్రత్యేకంగా ఉపదేశం ఉండాలి, వాళ్ళు మాత్రమే చేస్తారు. అవి ఎక్కడ ప్రమాదం అంటే ఏమైనా కూడా పూజల్లో ప్రమాదం ఏదైనా పొరపాటు జరిగితే ఎవరు పూజ చేస్తున్నారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అది
అంటే పంతులకు పంతులు
పంతులకి ఏమవుతుంది, చేయించే వాళ్ళకి వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, రివర్స్ కొడుతుంది, ఎఫెక్ట్ అవుతుంది.
ఓహో, చేయించే వాళ్ళకి కూడా అవుతుందా? అందుకే కస్ ఎవరు అంత.
అందుకే తొందరపడి కూడా దాన్ని అందరూ చేయించరు.
ఆహా.
అది ఎందుకంటే ప్రభావం పడుతుంది. అది ఆ రంగంలో ఉండే వాళ్ళకి తెలిసిపోతుంది. కొంతమంది నిమ్మకాయలు మంత్రం చేసి వేస్తుంటారు, అది వేసినట్టు అవతల వాళ్ళకి తెలుస్తుంది. సడన్గా చూడండి కొంతమంది వీక్ అయిపోవటం అంటే వాళ్ళ మంచి కోసం చేసుకుంటే పర్లేదు, కానీ అవతల వాళ్ళకి అంటే ఇది ఎక్కడ వస్తుందంటే పోటీ. కొన్ని సందర్భాలలో ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒక అతను ఎలక్షన్లో గెలిచారంటే ఇంకొక ఆయన ఓడిపోయినట్టే కదా. ఇంకొక అతను కాంపిటీషన్ ఉన్నప్పుడు అతను ఓడించాలి, అవతల వ్యక్తి ఓడిపోతేనే ఇతను గెలుస్తాడు. అటువంటి సందర్భాల్లో కొంతమంది శత్రువుల నివారణ కోసం కూడా ప్రత్యంగిరి మాత పూజలు చేస్తారు, హోమం చేస్తారు, ఎండిన మిరపకాయలతో చేస్తారు హోమం. మిరపకాయలతో హోమం చేయటం వల్ల శత్రువులు నశిస్తారు. ఇట్లా అనేక రకాలైన పూజలు ఉన్నాయి. రహస్యంగా రాత్రిపూట చేసే క్షుద్ర పూజలు ఉన్నాయి. వాటన్నిటి వల్ల తప్పనిసరిగా కూడా ఫలితం ఉంటుంది అనేది వాస్తవం.
Thank you.